Nara bali అనే చందమామ కథ చెప్పుకుందాం. గాంధార దేశంలో ఒక నది ఉండేది. ఏటా అది నలభై మందిని బలి పుచ్చుకుంటుందని చెప్పుకునేవాళ్ళు. జనం రకరకాలుగా బలి అయ్యేవాళ్ళు. నది ఒడ్డున మనుషులు నడుస్తూ ఉండగా అకస్మాత్తుగా నది పొంగి వాళ్లను తన ప్రవాహంలోకి ఈడ్చుకుపోయేది. ఎవరైనా నదిలో స్నానాలు చేస్తుంటే వారున్న చోట ఆకస్మికంగా సుడి ఏర్పడి స్నానాలు చేసేవాళ్ళు అందులో చిక్కుకుని పోయేవాళ్ళు. నదిపైన అక్కడక్కడ వంతెనలుండేవి. వాటి మీదుగా మనుషులు దాటేటప్పుడు వంతెన విరిగి పడిపోయేది. ఆ నదిని పిశాచి అని పిలిచేవాళ్ళు. ఏటా నలభై మందిని పొట్టన పెట్టుకున్నప్పటికీ ఆ నది గాంధార ప్రజలకు జీవనాధారంగా ఉండేది. దాని కింద పుష్కలంగా పంటలు పండేవి. అది పొల్లినప్పుడు కొన్ని వందల చెరువులు నిండి జనానికి నీటి సౌకర్యం కలిగేది. పిశాచి నదికి అధిష్టాన దేవత ఉన్నదని, ఆమె నరబలి తీసుకుని ప్రజలకు మేలు చేస్తుందని అంతా నమ్మేవాళ్ళు. గాంధార దేశానికి గిరివర్మ అనేవాడు రాజుగా వచ్చాడు. పిశాచి నదికి తన ప్రజలు ఏటా బలి కావడం ఆయన ఏమాత్రమూ సహించలేకపోయాడు. అందుచేత ఆయన పిశాచిని నదిలో ఎవరూ స్నానాలు చెయ్యరాదని, దానిపై గల వంతెనలను ఉపయోగించరాదని, దాని తీరాలకు వెళ్ళడం గాని అక్కడ ఇల్లు కట్టుకోవడం గాని చెయ్యరాదని ఉత్తరువిచ్చాడు. ప్రజలకు రాజంటే చాలా అభిమానం. వాళ్ళు ఆయన ఉత్తర్వులు శ్రద్ధగా పాలించారు. దీని ఫలితంగా ఆ నదికి మనుషులు బలి కావడం పూర్తిగా నిలిచిపోయింది. వరుసగా రెండేళ్ల పాటు పిశాచి నదిలో ఒక్కడు కూడా పడిపోలేదు. మూడో ఏడు నది ఎండిపోయింది. కొండలపైన వర్షం పడింది. కానీ నదిలోకి ఒక్క చుక్క నీరు కూడా రాలేదు. వేసవిలో కొండల మీది మంచు కరిగింది. నదులన్నీ పూటుగా ప్రవహించాయి. కానీ పిశాచి నదిలో నీరు లేదు. రెండో ఏడు ఆరంభమవుతూనే చెరువులన్నీ వట్టిపోయాయి. పొలాలకు నీరు లేదు. తాగడానికి నీరు లేదు. సస్యక్షేత్రాలు బీడు పడిపోయాయి. పైర్లతో పచ్చపచ్చగా కనిపించవలసిన దేశం ఎడారిలాగా కనిపించసాగింది. ఆ ఎడారిలో లేచిన దుమ్ము దూర ప్రాంతాల ప్రసారించి ఎడారి విస్తరించుతున్నట్టు కనిపించసాగింది. దేశం భయంకరమైన క్షామం వాతపడింది. రాజు ఆందోళన చెందాడు. నది ఎందుకు మాయమైందో తెలుసుకుందామని ఆయన సపరివారంగా నది ఎగువకు ప్రయాణమై వెళ్ళాడు. పిశాచి నది కొండల నుండి దిగివచ్చే కనుమకు అడ్డంగా బ్రహ్మాండమైన కొండరాయి పడి ఉన్నది. దాన్ని తొలగించినట్టయితే నది ఎప్పటిలాగా ప్రవహిస్తుంది. కానీ అంత పెద్ద రాతిని ఎవరు తొలగించగలరు? ఎలా తొలగించగలరు? మహారాజా, ఈ కొండరాయిని అడ్డు వేసినది మానవ శక్తి కాదు.
పిశాచి మహాతల్లికే ఈ పని సాధ్యం. ఆ దేవినే ప్రార్థించండి, ఆమె దయ ఉంటే ఈ రాయి తొలగిపోతుంది అన్నారు రాజుగారి మంత్రులు. గిరివర్మ ఒంటరిగా కొండలపైకి వెళ్ళి పిశాచి నది దేవతను ప్రార్థించాడు. తల్లి, నీ బలి నువ్వు పుచ్చుకో, నేను అడ్డు పెట్టను. కాని నా దేశాన్ని ఎడారి మాత్రం కానివ్వకు. నా ప్రజలందరూ ఆకలి చావులు చస్తే నీకేమి లాభం అంటూ ఆయన కన్నీరు కార్చాడు. తరువాత ఆయన అక్కడే విశ్రమించి మగత నిద్రలో పడిన సమయంలో ఒక మహాశక్తి కలలో కనిపించి, రాజా, నేను మళ్ళీ నీ దేశంలోకి అడుగుపెట్టేటట్టు చెయ్యాలంటే నాకు మామూలు నరబలి చాలదు. నలభై మంది పండితోత్తములను బలిపెట్టు, ప్రసన్నురాలినవుతాను అని మాయమైంది. రాజు ఉలిక్కిపడి లేచాడు. నది కోరిక ఆయనను చాలా కలవరపెట్టింది. అది వరకు ఆయన తన అధికారాన్ని వినియోగించి తన ప్రజలు నదికి బలి కాకుండా ఆపగలిగాడు. అదే అధికారాన్ని ఉపయోగించి నలభై మందిని, అందులోనూ పండితోత్తములను మీరు నదికి బలికండి అని ఎలా ఆజ్ఞాపించడం? విచారగ్రస్తుడై రాజు తన రాజధానికి తిరిగి వచ్చి తన రాజ్యంలో ఉన్న గొప్ప పండితులందర్నీ తన వద్దకు పిలిపించమని మంత్రులతో చెప్పాడు. మూడో నాటికల్లా అనేక మంది పండితులు రాజుగారి ఎదుట హాజరయ్యారు. రాజు వారినందరినీ లెక్కించాడు. అంతా కలిసి నలభై ఒక్క మంది ఉన్నారు. అవసరమైన దానికన్నా ఒక మనిషి ఎక్కువే ఉన్నాడు. రాజు ఆ వచ్చిన వారితో, పండితోత్తములారా, పిశాచి నది ఎండిపోయి దేశం ఎలా దుర్భిక్షం పాలైనది మీరు చూస్తూనే ఉన్నారు. నేను నదీ దేవతను ప్రార్థించి ఆమె వల్ల వరం పొందాను. నలభై మంది పండితులను తనకు బలి ఇస్తే ఆ దేవత మన దేశాన్ని కటాక్షిస్తానన్నది. దేశం కోసం మీలో బలి కావడానికి ఎవరన్నా ఉండే పక్షంలో దేశానికి మహోపకారం చేసిన వారవుతారు అన్నాడు. ఆయన ఎవరిని శాసించదలచలేదు. మొదట అందరూ కొయ్యబారిపోయి ఏ జవాబు ఇవ్వలేదు. తరువాత ఒకరొకరే తప్పుకునేటందుకు సాకులు చెప్పసాగారు. నేను బలి అవుదును గాని నా పిల్లలందరూ పసివాళ్ళు. నేను లేకుంటే వాళ్ళు దిక్కులేని వారైపోతారు. నేను ఈ మధ్యనే పెళ్లి చేసుకున్నాను. నా భార్య గర్భవతి. నేనొక మహాకావ్యం రాస్తున్నాను. అది సగం మాత్రమే అయ్యింది. ఇలా తలా ఒక కారణము చెప్పి ఎవరూ నదికి బలి కావడానికి ఒప్పుకున్నారు కాదు. కాని చివరకు ఒకే ఒకడు భగీరథ శర్మ అనేవాడు రాజుతో, మహారాజా, నేను బలి కావడానికి సిద్ధంగా ఉన్నాను. నా ఒక్కడితోనే తృప్తి చెందమని నదీ దేవతను ప్రార్థిస్తాను. దేవత అనుగ్రహించవచ్చు అన్నాడు.
రాజు ఆ పండితుడికి తల వంచి నమస్కరించి, మీ విన్నపం ఆలకించి నది పర్వతాలు దిగి వచ్చినట్టయితే మీ కీర్తి ఆ చంద్ర తారార్కం నిలిచి ఉంటుంది, వెళ్ళిరండి అన్నాడు. భగీరథ శర్మ పర్వతాల వద్దకు బయలుదేరాడు. మర్యాద కోసం మిగిలిన నలభై మంది పండితోత్తములు ఆయన వెంట పర్వత ప్రాంతానికి వెళ్లారు. తన వెంట వచ్చిన పండితులు కిందనే నిలిచిపోగా భగీరథ శర్మ పర్వతం పైకి ఎక్కి వెళ్ళాడు. దిగువన నిలబడి ఉన్నవారికి తల ఎత్తి చూస్తే బ్రహ్మాండమైన కొండరాయి కనిపిస్తున్నది. దాని వెనక నదీ జలం దిగ్బంధంగా ఉన్నది. భగీరథ శర్మ ఏం ప్రార్థనలు చేస్తాడు? ఎలా నదికి బలి అవుతాడు? అతగాడి ప్రార్థనలకు అంత లావు కొండరాయి అడ్డం తొలుగుతుందా? ఈ విధంగా తమలో తాము మాట్లాడుకుంటున్నారు దిగువనున్న పండితోత్తములు. ఇంతలో వారికి పైనుంచి సన్నగా హోరు వినపడింది. అది క్రమంగా పెద్దదయ్యింది. అకస్మాత్తుగా కొండరాయి తొలగి బ్రహ్మాండమైన వేగంతో పర్వతపు చర్యకు తగిలి దారికి పెడతొలగి నలభై మంది పండితోత్తములు నిలబడి ఉన్న చోట పిడుగులాగా పడిపోయింది. ఒక్క పండితుడి ప్రాణాలు దక్కలేదు. అందరూ బలి అయిపోయారు. భగీరథ శర్మ మాత్రం క్షేమంగా పర్వతం దిగి వచ్చాడు. పిశాచిని నది తిరిగి ఎప్పటిలాగే ప్రవహించింది. పిశాచికి ప్రజలు కొలువులు చేశారు. చనిపోయిన పండితుల కుటుంబాలన్నిటికీ రాజు పుష్కలంగా భరణాలిచ్చి ఆదుకున్నాడు. కథ సమాప్తం. vidhushakudu అనే మరో చిన్న కథ చెప్పుకుందాం. ఒక రాజుగారు తన ఆస్థానంలో విదూషకుణ్ణి ఏర్పాటు చేయగోరి ఆ పదవికి పోటీ చేయదలిచిన వారందరూ ఫలానా రోజు తన సభకు రావలసిందని చాటింపు వేయించాడు. ఆనాటికి కొన్ని వందల మంది విదూషకులు వచ్చి సభనలంకరించారు. రాజు వారితో, తాను నవ్వకుండా ఇతరులను నవ్వించగలవాడే విదూషకుడు. ఆ సంగతి గుర్తుంచుకొని ఆస్థాన విదూషకులు కాగోరేవారు ఒకరొకరే ఈ సభను నవ్వించ యత్నించండి అన్నాడు. ఒక్కొక్కరే లేచి తమకు తోచిన హాస్య ప్రసంగాలు చేశారు. శ్రోతలందరూ పోటీదారులే గనక వాళ్ళు ఏ ప్రసంగానికి నవ్వలేదు. చివరకు ఒక పొట్టివాడు లేచి నిలబడ్డాడు. వాడు ఏం మాట్లాడతాడోనని అందరూ చూస్తున్నారు. కాని వాడేమీ మాట్లాడలేదు. అందరికేసి చూస్తూ అలాగే నిలబడిపోయాడు. వాడి ఉద్దేశమేమిటో ఎవరికీ అంతు చిక్కలేదు. రాజుగారికి వాణ్ణి చూస్తే చాలా కోపం వస్తుందని, వాడికి శిక్ష పడుతుందని కూడా అందరూ అనుకున్నారు. పొట్టివాడు దిక్కులు చూస్తూ చాలాసేపు అలాగే నిలబడి ఉన్న మీదట సభికులలో ఎవరో చాలే వెళ్ళి కూర్చో అన్నారు. వెంటనే పొట్టివాడు తన ఆసనం వద్దకు బయలుదేరాడు. రాజుగారు పక్కున నవ్వాడు. వెంటనే సభికులందరూ కూడా నవ్వారు. రాజుగారు ఆ పొట్టివాణ్ణే ఆస్థాన విదూషకుడుగా నియమించాడు. కథ సమాప్తం. శుభం.